మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈరోజు ఒక విషయాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. దేవుడు ప్రతిరోజు తన వాక్కు ద్వారా ఎంత ముచ్చటగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కృంగిన వారిని లేపుతున్నాడు, కలవరబడ్డ వారిని ధైర్యపరుస్తున్నాడు. ఆ సర్వశక్తిమంతునికి నిరంతర స్తోత్రం కలుగునగాక. ఈ శుభవేళ ఒక చక్కని నివాసాన్ని గురించి ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. అదేమిటంటే సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వాక్యం, నీతిమంతుల ఇల్లు నిలుచును, నీతిమంతుల నివాసం నిలుచును. అంటే ఈ వాక్యం సామెతల గ్రంథంలో చాలా తేటగా చూస్తున్నాం కదా. నీతిమంతుల ఇళ్ళు నిలబడతాయి అంటే మనం చదువుకున్న వాళ్ళమే కదా. కొంతమంది ఇళ్ళు నిలబడటం లేదని అర్థమైపోతుందిగా. నీతిమంతుని ఇల్లే నిలుస్తుందట. కానీ నీతిమంతుడు కాకుండా బతుకుతూ అవినీతిలో ఉంటే వాడు ఇలా నిలవదు అనే మాట కొట్టొచ్చినట్టుగా కనబడుతుందిగా. మరి ఇప్పుడు నీవు ఈ పయనములో నీవు, నీ కుటుంబం, నీ ఇల్లు, నీ క్షేమం నిలిచి ఉంటుందా? గాలి తుఫానులు కొట్టుపోయినట్టుగా నీ నివాసం ఉంటుందా? కేవలం ఇల్లు కొట్టుకుపోవడమే కాదు, నీ కుటుంబం కృపలో నిలిచి ఉండాలి, పవిత్రతలో నిలిచి ఉండాలి, నీ కుటుంబం సమృద్ధిలో నిలిచి ఉండాలి, నీ కుటుంబం సమాధానంలో నిలిచి ఉండాలి. ఎవరికి సాధ్యం ఇది? ఎవరు నీతిగా నడుస్తారో, ఎవరు దీవెనకరంగా నడుస్తారో, ఎవరు వాక్య వెలుగులో నడుస్తారో వాళ్ళ నివాసం నిలబడి ఉంటుందట. మరి నీతి కలిగి దేవుని మాట ప్రకారం జీవించాలిగా. అట్లా కాకుండా కానీ మనం ప్రవర్తించామే అనుకో, జరిగేది ఏమిటో తెలుసా? నీ నివాసం నిలవకుండా పోతుంది, నీ ఆశ తల్లకిందులవుతుంది, నీ కుటుంబం నీరసిల్లుతుంది, నీ ప్రయత్నం విఫలమవుతుంది. ఎక్కువసేపు చెప్పనక్కర్లేదుగా. ఈ మాటలు విన్నాక నీతిమంతుల నివాసము అనీతిమంతుల నివాసం అనే మాట వింటే ఎస్తేరు గ్రంథంలో నీతి గలిన దేవుని బిడ్డ ఎస్తేరు మొర్దెకై కనబడతారు. కానీ నీతి తప్పి ప్రవర్తించిన అనీతిమంతుడు ఒకడున్నాడు. అతగాడి పేరు హామాను. ఇతను ఎంతసేపు నీతిమంతులతో ఆటలాడడం, అల్లరి చేయటం, వాళ్ళ అంతు చూడటం, ప్రతీకారం తీర్చుకోవడం చేసేవాడు. అతను అనుకున్నది ఏమిటంటే, నేను రాజస్థానంలో ఉద్యోగం చేస్తున్నా, రాజు నేను చెప్పినట్టు చేస్తారు, అంతటి స్థాయి నాకుంది అంటూ తన అధికారాన్ని బట్టి బహుగా గర్వపడి అతిశయపడేవాడు.
ఈ మొర్దెకై ఎస్తేరు ఉన్నారే, వీళ్ళు బానిసలు, బలహీనుడు, నిలబడటానికి కూడా స్తోమత లేదు. వీళ్ళని అతగాడు ఊరికే అట్లా వేలు కదిపితే నాశనం అయిపోయే స్థాయిలో వీళ్ళు ఉన్నారు. అంత అధికారంలో అతను ఉన్నాడు. కానీ ఆకాశమందున దేవుడు ఏమంటాడో తెలుసా? నీతిమంతుని ఇల్లు నిలబడుతుంది. వీళ్ళు బానిసగా ఊళ్ళో బ్రతుకుతున్నా అక్కడ జరిగిన కార్యక్రమంలో చాలా నీతిగా ప్రార్థనాపూర్వకంగా జీవించేవాడు. ఇతను ఎంత నీతిమంతులో చెప్పనా? ఓసారి రాజుగారిని ఎవరో చంపాలని ప్రయత్నం చేస్తే ఆ వార్త భటులు చెప్పి రాజుగారి ప్రాణాన్ని కాపాడాడు. కానీ ప్రతిఫలం ఇవ్వల. కానీ విచిత్రం ఏంటంటే ఒక రోజు వచ్చింది, గ్రంథాలు తెరవబడినప్పుడు రాజు గ్రహించి ఆ నీతిమంతుని క్షేమం కలిగేట్టుగా చేశాడు. ఈ హమాను దుష్టుడై వీళ్ళందరినీ హతమార్చాలి అనుకుంటే ఒక్క శాసనం చేపించాడు. కానీ దేవుని బిడ్డలు నీతిమంతులు కన్నీటి ప్రార్థనలతో గోనెపట్టా కట్టుకుని ప్రార్థన చేశారు. తర్వాత చరిత్ర మీకు తెలుసు కదా, అతడు అవినీతి బట్టబయలయ్యింది. ఉరికొయ్య మీద అతను ప్రాణం తీయటం జరిగింది. అతని ఇల్లు తీసుకొచ్చి ఎస్తేరుకి ఇవ్వటం జరిగింది. అతని ఉంగరం మొర్దెకైకి ఇవ్వటానికి జరిగింది. అర్థమైందా? ఎవరి నీళ్ళు నిలిచింది, ఎవరి నీళ్ళు పోయింది? ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా మన వ్యక్తిగత జీవితంలో మనం ఇల్లు నిలవాలంటే ఒక నీతిగాను, భక్తిగాను, యథార్థంగాను, నమ్మకంగా నడవాలిగా. ఈ మాటలు విన్నాకైనా మీరు దేవుని చిత్తానికి అప్పగించుకోనండి. మీ నివాసం, మీ పిల్లలు, మీ జీవితం, మీ క్షేమం పచ్చగా నిరంతరం నిలిచి ఉండబోతుంది. దేవునికే మహిమ కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. బలమైన కార్యాలు జరిగించండి. నీతిగా బ్రతకడం నేర్పించండి. నీతిమంతుల సంతానం దీవిస్తావు. పిల్లల చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, అలాగే కుటుంబంలో ఆరోగ్యం, ఐక్యత ఉండేట్టుగా, కష్టార్జితం నిండుగా నింపబడి దీవించబడినట్లుగా, తలనెరిసిన వారికి ఆరోగ్యం, గర్భిణీ స్త్రీలకు క్షేమం, పసిపిల్లలకు ఆరోగ్యం, సంతానం లేని వారికి సంతానం, ఏ మొండి సమస్యకైనా పరిష్కారం చేసి దీవించి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.